వస్తున్నామా పోతున్నామా అన్నట్టుగా తయారయ్యారు. గత మూడు సంవత్సరాల నుంచి GHMC లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పెండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పినా కూడా అసలు ఏ విషయంలో కూడా పట్టించుకోకుండా ఉన్నారు. అప్పుడు అడిగితేనేమో మేము తుమ్మాలన్నా దగ్గాలన్నా మాకు కేటీఆర్ గారు చెప్పాలి, కాబట్టి ఎలాంటివి కూడా మేము పనులు చేయలేకపోతున్నాము అని చెప్పి ఆన్సర్ చేసిన వాళ్ళు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇంకా కూడా ఎందుకు ఇట్లా ఉన్నారు అన్నది వాళ్ళంతట వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాలి. నేను జిహెచ్ఎంసీ అధికారులని కోరుకునేది ఒకటే, అధికారం ఉంటది, ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తది పోతది, కానీ మీరు అరవై సంవత్సరాలు పని చేయాలని చెప్పి చదువుకొని అధికా కూర్చున్నారు మీరు ఒక కుర్చీలో, కాబట్టి ఆ కుర్చీకి న్యాయం చేయాలి. ట్యాక్సులు కట్టి మీకు జీతాలు ఇస్తున్న ప్రజలకు మీరు న్యాయం చేయాలి. ఈ రోజు నెగ్లెక్ట్ చేసి ఈ రోజు పట్టించుకోవట్లేదు. కుక్క కాటుకి ప్రాణాలు పోతున్నాయి, రోజు వారీగా ప్రాణాలు పోతుండే ఎన్జిఓస్ వద్దన్నారు, ఆ సంస్థ వద్దన్నది, ఈ సంస్థ వద్దన్నది అని చెప్పి మేయర్ గారు చెప్పారు. మళ్ళీ నేను అదే మేయర్ గారిని అడుగుతున్నాను, ఆ సంస్థల ఫోన్ నంబర్లు ఏందో సోషల్ మీడియాలో ఇవ్వండి, కుక్కలు కనిపిస్తే మేమే తీసుకుపోయి వాళ్ళు వదిలేస్తాం వాళ్ళని. రోడ్ల మీద కుక్కలతోటి మనుషులు చచ్చిపోతుంటే కూడా పట్టించుకోకపోతే జిహెచ్ఎంసీ మేయర్ ఎందుకు, అధికారులు ఎందుకు, నాకు అర్థం కావట్లేదు. ఈ రోజు GHMC లో చెప్పలేనన్ని థింగ్స్ అవుతున్నాయి, కానీ అయినా కూడా ట్యాక్సులు మాత్రం ప్రాపర్ గా కడతారు, ట్యాక్సులు కలెక్ట్ చేస్తామని గొప్పగా చెప్పుకుంటారు. కనీసము ఊడ్చే వాళ్ళ దగ్గర రిక్షాలు గతి లేవు, ఉన్న రిక్షాలకి టైర్లు ఉండవు, సీట్లు ఉండవు, అయినా కూడా వీళ్ళు గొప్పది అని చెప్తారు. ఎక్కడ గొప్పదైంది? రేవంత్ రెడ్డి గారు దయచేసి మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసి ప్రజలు గెలిపించారు. ప్రజాపాలన అన్నారు, ఆరు గ్యారంటీలు అన్నారు, అవి దేవుడెరుగు. కనీసం GHMC లో ముక్కు పిండి వసూలు చేస్తున్న పన్నులకి తగ్గట్టుగా పన్ను చేయండి. పెండింగ్ పనులన్నీ యథావిధిగా జరగాలి. ముందు కౌన్సిల్ సమావేశాలు పెట్టాలి. మాకు GHMC లో ఉన్న ప్రతి ఒక్క కార్పొరేటర్ కి డివిజన్ వైజ్ గా ఏమేం సమస్యలు ఉన్నాయో క్లియర్ చేసిన తర్వాతనే నెక్స్ట్ వెళ్ళండి. కానీ ఏమి చేయం, లోకల్ బాడీస్ అవసరం లే, ఏం అవసరం లే, మాకు ఓటేసి ప్రజలు గెలిపించిండ్రు కదా అని అంటే ఎవరైతే ఓటేసి గెలిపించిండ్రో వాళ్ళు మిమ్మల్ని దింపడం కూడా ఖాయం.